Hi friends,
Hi.
hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసము చెన్నై సాంబార్ ఎలా చేస్తారో చూపిద్దామని అయితే వచ్చేసాను. చెన్నైలోనే కాదు, ఎక్కడైనా మన ఆంధ్ర సైడ్ కూడా సౌత్ సైడ్ అందరూ సాంబార్ తింటూనే ఉంటారు. మా బుడ్డది ఏదో చూపించాలని ట్రై చేస్తుంది, జరటికి బెట. అయితే నాకు కూడా నేను నార్మల్గా సాంబార్ అనేది వెజిటేబుల్స్ వేసేసి సాంబార్ పౌడర్ బయట తెచ్చుకొని వేసేస్తాను అనమాట. కాకపోతే ఈరోజు చెన్నైలో వర్షం పడుతుంది, బయటకు వెళ్ళి ఆ ప్యాకెట్ తెచ్చుకోవాలంటే కొంచెం ఇబ్బంది అనమాట. ఎక్కువ వాటర్ ఫ్లో ఉంది బయట. సో ఇంట్లోనే చేద్దామని చెప్పేసి గూగుల్ మొత్తం సెర్చ్ చేస్తే నాకు విస్మయ్ గారి రెసిపీ ఒకటైతే కనిపించింది, Madras sambar అనేది. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే వచ్చేసి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదే సాంబార్ పౌడర్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. టూ త్రీ చిల్లీస్ తీసుకోండి. స్పైసీ ఎక్కువగా తింటాం కాబట్టి నేను ఎక్కువగా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఊరద్దాల్, దీన్ని ఏమంటారు, అదేనండి దోశలకు వేసుకుంటాం కదా అదన్నమాట. ఇది వచ్చేసి శనగపప్పు, మా బుడ్డ చూపిస్తుంది చేతిలో. ఇది వచ్చేసి శనగపప్పు అనమాట. జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకున్నాను అంతే. కొంచెం ఆయిల్ తీసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్రై చేసుకోమని చెప్పారు. లైట్గా దూరగా మంచి స్మెల్ రావాలన్నమాట. ఇది ఫ్రై చేసేటప్పుడు అయితే మంచి స్మెల్ రావాలని చెప్పారు. ఇది ఫ్రై అయ్యే లోపల వెజిటేబుల్స్ అయితే మీకు కావాల్సిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ప్రజెంట్ టొమాటో, ఆనియన్. చూసారా, వాయిస్ ఓవర్ ఇస్తే ఇదేనండి ప్రాబ్లం, బయట అమ్ముకునే అని ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు. ఇక్కడ వచ్చేసి నేను చింతపండు నానబెట్టేశాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపా కరివేపాకు కూడా కావాలన్నమాట. మీరు ఇందులో కావాలనుకుంటే క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు, వంకాయ యాడ్ చేసుకోవచ్చు, బీట్రూట్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మన మీకు కావాల్సిన అవైలబుల్లో ఉన్న వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా అంటారు కదా, నాడా దొరికిందని చెప్పేసి గుర్రం కొనడానికి వెళ్ళారని చెప్పేసి, అలానే మా స్కూల్లో మా అటెండర్ ఆంటీ తీసుకొచ్చారు. ఆమె చెట్టు కాయలు అనమాట, మనిషికి రెండు ఇచ్చారు. అవి ఉన్నాయని చెప్పేసి సాంబార్ చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇవైతే బాగా దూరగా చక్కగా వేయించుకోవాలి, మంచి స్మెల్ రావాలి. నేను యాక్చువల్గా పచ్చి కొబ్బరి వేయమన్నారు విస్మయ్ గారు, నా దగ్గర అది అవైలబుల్లో లేక ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. టేస్ట్ ఎలా వస్తుందో అది కూడా మీకు టేస్ట్ చూసే చెప్తాను. రెసిపీ అంతా చూసాక టేస్ట్ ఎలా అనిపిస్తుందో నేను చెప్తాను. మీకు అది నచ్చితేనే, నచ్చి బాగుంటే బాగుందని చెప్తాను, బాగాలేకపోతే వద్దు అని చెప్తానండి. దీని అయితే బాగా దూరంగా వేయించుకోవాలి, మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఎండుమిరపకాయలు అసలు ఫ్రై చేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది కదా.
నాకు ఆ ములక్కాయలు చూసినప్పుడల్లా అదే గుర్తుకొస్తుంది. నాడ దొరికిందని చెప్పేసి గుర్రం కొన్నాడంట ఎవడో నాలాంటోడే. కానీ ఏమైందిలేండి, ఒకరోజు కూరకొచ్చిందనమాట. ఈజీ ప్రాసెస్, ఒకసారి చేసేస్తే ఈవినింగ్ మార్నింగ్కి రెండింటికి సరిపోతుంది. చూసారు కదా, ఫ్రై చేసుకున్నది రోస్ట్ చేసుకున్న దాన్ని మొత్తాన్ని ఒక చిన్న జార్లో తీసేసుకొని ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టేద్దాం. చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ బాండిలో ఇంకా ఒక చిన్న టేబుల్ స్పూన్ నూనె అయితే తీసేసుకొని అందులోకి తాలింపు వేసుకోవాలి.
ఐటమ్స్ भी बताइए.
జీలకర్ర అండ్ మస్టర్డ్ సీడ్స్ వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడాక, చూస్తున్నారు కదా చిటపటలాడుతుంది.
ఫ్రై చేయాలి.
చిటపటలాడాక ఇక వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. అయితే జస్ట్ ఒకసారి అలా కలపాలి. నేను ఆనియన్ ఒక ఆనియన్ అయితే ఇలా పెద్ద పెద్దగా స్లైస్ చేసుకున్నాను. మీ దగ్గర చిన్న ఆనియన్స్ ఉంటే చిన్న ఆనియన్స్ వేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. నేనైతే హాఫ్ ఆనియన్ కొంచెం పెద్దగా స్లైస్ చేసుకున్నాను. హాఫ్ ఆనియన్ చూడండి ఇలా చిన్న చిన్నగా స్లైస్ చేసుకున్నాను అనమాట. అదంతా లైట్గా రోస్ట్ అయిపోవాలి. రోస్ట్ అయ్యేలోపు ఇక్కడ కందిపప్పు పెట్టాను. కందిపప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కందిపప్పును కూడా చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే చింతపండును కూడా బాగా పిండేసి పులుసు అనేది తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే చూడండి, నేను ఇందాక వాటర్ వేసుకున్నాను. వెజిటేబుల్స్ అనేవి కొంచెం మగ్గాక వాటర్ వేసి బాగా ఉడకబెట్టేసుకున్నాను. ఎలా ఉడకబెట్టుకోవాలంటే చూడండి, ఈ ములక్కాయ అనేది మనకు ఉడికిపోవాలి. ఇలా అంటే ఇలా ములక్కాయ అనేది ఉడికిపోయినప్పుడు ఇందులో మనము చింతపండు రసం వేసుకుందాం. ఇప్పుడు చింతపండు వేసేసుకున్నాను. ఈ చింతపండు ఇప్పుడు బాగా ఉడకాలన్నమాట. చింతపండు కూడా ఒక బాయిల్కి వచ్చాక ఒక టూ మినిట్స్ వరకు బాయిల్ వచ్చేస్తుంది. బాయిల్కి వచ్చాక మళ్ళీ అప్పుడు మనము కందిపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అది చక్కగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మా పాప నాకు హెల్ప్ చేస్తుంది. అదే చెప్తుంది, నన్ను చూపి మమ్మీ నేను హెల్ప్ చేస్తున్నానని అని చెప్పేసి అంటుంది. చూసారా, చింతపండు వేసాక ఒక బాయిల్ వచ్చేసింది. బాయిల్ వచ్చేసాక ఇప్పుడు ఇందులో మనం వేసుకున్న సాంబార్ ఆ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా సాంబార్ పేస్ట్ కూడా వేసుకోవాలి. సాంబార్ పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఒకటి మర్చిపోయానండి, తాలింపు వేసుకున్నప్పుడు హింగువ హింగువ అంటారు కదా, హింగువ కూడా వేసుకోండి కొంచెము. అండ్ రెండు పచ్చిమిరపకాయ సారీ ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి తాలింపు అప్పుడు. నా దగ్గర హింగువ లేదు కాబట్టి నేను వేసుకోలేదు.
ఇప్పుడు ఇందులోకి మనము ఈ బాయిల్ చేసి అదే ఉడకబెట్టి చేసుకున్న ఆ పేస్ట్, కందిపప్పు పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు నేను ఇందులోకి ఆ కందిపప్పు పేస్ట్ మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాంబారు ముద్ద కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ ముద్ద కందిపప్పు పేస్ట్ దీంట్లో బాగా కలిపేసి ఒక ఉడుకు రావాలన్నమాట.
చూడండి, ఇప్పుడు మనం ఉప్పు కారం మిర్చి వేయబోతున్నారు.
మా బుడ్డ వేస్తారంటే నేను ఇలా తీసి పెట్టాను అనమాట. పసుపు, కారము, ఉప్పు వేసుకోవాలి. దాలు దాలు సాల్ట్
అవును, చూడండి, నేను ఇప్పుడు వేయబోతున్నాను.
సాల్ట్ వేసుకోండి.
ఇప్పుడు
నాకు వీడియోస్ అంత ఇంట్రెస్ట్ ఉండవు, మా పాపకైతే చాలా ఇంట్రెస్ట్ వీడియోస్ అంటే. మమ్మీ తీద్దాం, మమ్మీ కుక్ చేస్తున్నావు కదా తీద్దాం తీద్దాం అని చెప్పింది అనమాట. ఇంకా సరేలే, ఆమె కూడా ఇంట్లోనే ఉంది కదా, మనకు కూడా బోర్ కొడుతుంది, మీతో కూడా ఇలా మాట్లాడుతూ వంట చేస్తే బాగుంటుంది. ఎవరు ఉండరండి, నేను మా మా వారు మా పాపనే కదా, బోర్ కొడుతూ ఉంటుంది అనమాట. ఇలా బోర్ కొట్టకుండా చక్కగా ఇలాంటి వంటలు చేసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాము.
అవును
అవును అవునంట మా పాప చెప్తుంది. చూద్దాము స్మెల్ ఎలా వచ్చిందో. నాకైతే ప్రజెంట్ వరకు సాంబార్ స్మెల్ రాలేదు,
అవును
మెల్లగా వచ్చిద్దేమో చూ చూడాలి. టేస్ట్ వచ్చింది, టేస్ట్ అయితే వస్తుందేమో సాంబార్ స్మెల్ రాకుండా. ఇప్పుడు ఇందులోకి హింగువ నేను వేసుకోలేదు, అండ్ బెల్లం కూడా నేను వేసుకోలేదు. బెల్లం హింగువ రెండు స్కిప్ చేశాను అనమాట. మిగతా ఐటమ్స్ అన్నీ ఆయన చెప్పిన విధంగానే వేసుకున్నాను. టేస్ట్ ఎలా వచ్చిందో ఇప్పుడైతే చూద్దాము.
అవును, ఐటమ్స్ అన్నీ యాడ్ చేశారు.
ఇప్పుడు ఈ సాంబార్ బాగా ఉడకాలి. చూస్తున్నారు కదా, సాంబార్ బాగా ఉడికిపోయింది.
అవును
నేను ఇందాక స్మెల్ రాలేదని చెప్పాను, ఉడికిన తర్వాత టేస్ట్ చూస్తుంటే ఆ ఫ్లేవర్ వస్తుంది. నేను ఇక్కడ హోటల్స్లో ఇడ్లీ సాంబార్ తినేటప్పుడు వచ్చే ఫ్లేవర్ అయితే వచ్చింది, మీరు నమ్మరు. అయినా విస్మయ్ గారు చెప్పడం ఏంటి, చెప్తే రా, ఆయన చెప్పినట్టు చేస్తే రాకపోవడం ఏంటి, ఎలాగైనా వచ్చింది. ఆయన రెసిపీస్ నాకు చాలా ఇష్టం అండి. అన్నీ ఇంట్లో ఉన్నవి, చక్కగా ఆప్షన్స్ కూడా ఇస్తారు, ఇది లేకపోతే ఇది కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి. కలర్ మీకు బ్రైట్నెస్లో అలా కనిపిస్తుంది కానీ సూపర్ టేస్ట్ ఉంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని చెప్పేసి. మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, రైస్లో కూడా తినచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ పాపకి రైస్లో రైస్తోనే పెడుతున్నాను అనమాట.
అవును
ఇక్కడ నేను గారెలు ఉన్నాయి, పొద్దున చేసినాం అనమాట. సో గారెల్లో, ఇడ్లీల్లో అసలు చక్కగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా వస్తుందని. మీకు ముందు చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, బాగా వస్తుందో లేదో తెలీదు, వచ్చాక వస్తేనే మీకు వచ్చిందని చెప్తాను అని చెప్పేసి. నిజంగానే చాలా బాగా వచ్చింది. మీకు కూడా టేస్టీగా తినాలి, కొంచెం కారం కారంగా స్పైసీ స్పైసీగా తినాలనుకుంటే ఇదైతే చాలా బాగుంటుంది.
అవును.
అండ్ నేను ఇందులో బెల్లం వేయలేదు. స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు బెల్లం బెల్లం వేసుకోకుండా తినండి. బెల్లం వేస్తే ఇంకొక టేస్ట్, రైస్లో తినలేము బెల్లం వేస్తే.
స్పైసీగా ఉంది.
బెల్లం వేయకపోతే చక్కగా ఇలా అన్నిట్లో తినొచ్చు, రైస్లో తినొచ్చు, వడలో తినొచ్చు, ఇడ్లీలో తినొచ్చు, అన్నిట్లో బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.